ఒక డైలాగ్ మీ అందరికీ తెలుసు ఆకాశం బద్దలైందా నేల ఈనిందా ఏది జల సమూహం అర్థంగాని పరిస్థితి సిద్ధానికి తరలి వచ్చిన అశేష ప్రజానీకానికి హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే లోపు నాలుగు మాటలు మీతో మాట్లాడదామని మీ ముందుకు వచ్చా ఒకటవ సిద్ధమైంది రెండవ సిద్ధమైంది మూడవ సిద్ధమైంది ఇది నాలుగవ సిద్ధం జరుగుతూ ఉంది మనం సిద్ధం అంటున్నాం వాళ్ళు ఏమంటున్నారు రా కదలిరా కదలిద ఒకే ఒక్క అంశం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు కావాలా లేక పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఈ ఆంధ్ర భుజానీకాన్ని మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు కావాలా తేల్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని మనవి చేస్తున్నా ప్రతి మాటను నిలబెట్టుకున్నటువంటి మొనగాడు జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు సంవత్సరాలు ఇచ్చిన ప్రతి మాటను పొంగరా తొక్కి ప్రజల్ని మోసం చేసిన మోసగాడు చంద్రబాబు నాయుడు మొనగాడు కావాలా మోసగాడు కావాలా వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి వచ్చింది పొర అని మనం చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపేంత వరకు విశ్రమించను అని రావయా గద్దె దింపవయా చూద్దాం రా సింగిల్ గా రా ఒంటరిగా రా అంటే నేను ఒంటరిగా రాలేను నన్ను గాయన ఉన్నాడు దత్తపుత్రుడు నా పుత్రుడు కాకుండా ఇద్దరం కలిసి వస్తామన్నారు అన్నారు ఇద్దరు కలిసేవండి అన్నా లేదా లేదు లేదు ఇంకొక ఆయన ఉన్నారు ఆయన కూడా తీసుకుని ముగ్గురు కలిసి వస్తాం అంటున్నారు సింగిల్ గా వస్తే చితక పడుతాం ఇద్దరు వస్తే ఇసిరి కొడతాం ముగ్గురు కలిసి వస్తే ఇసిరి సముద్రంలో ముంచేస్తాం జాగ్రత్త మనం చేస్తున్నాం ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గం వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి కావాలనుకునేవారు యాభై పర్సెంట్ పైనున్నారు ఎంత మంది కలిసి వచ్చినా ఏమీ చేయలేరని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా ఒక సభలో అన్నారు అది ఏదో సభ జెండా సభ అంట అది జెండా సభ కాదు జెండా ఎత్తేసే సభ ఆయన ఎవరు దత్తపుత్రుడు అధపాతానికి తొక్కపోతే నేను పవన్ కళ్యాణ్ కాదన్నాడు జగన్మోహన్ రెడ్డిని అదపాతానికి తొక్క నాది బాబు కొడుకులు ఇద్దరు కలిసి అధపాతలానికి ఎంపీగా పంపించారు ఢిల్లీ పంపని ఇక్కడ ఉంటే ఎప్పుడొకసారి కాపులు మా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని అడుగుతారని ఇక్కడ లేకోకుండా ఢిల్లీ పంపించే కుట్ర చేస్తుంటే సిగ్గుండాలని మనవి చేస్తున్నా ఆలోచన చేయండి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం కుట్రలు కుతంత్రాలు లేనటువంటి ప్రభుత్వాన్ని నడిపినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు రుజుమార్గంలో నడిపినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి లేకోకుండా ప్రజలకు డబ్బులు అందజేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కావాలో మోసగారు చంద్రబాబు కావాలో తెలుసుకోవాల్సిందిగా మిమ్మల్ని మనవి చేస్తున్నాను దయచేసి ఆ ద్రోణివృద్ధి దాన్ని పోలీసులు ఇమీడియట్ గా తీసుకోవాలి ఆ ద్రోణి వృధా ఎగురుతుంది దాన్ని ఇమీడియట్ గా తీసుకోవాలి అది ఎగరేసే వాళ్ళు ఎవరో కూడా పట్టుకోవాలి దయచేసి ఆ రైట్ సైడ్ దగ్గర డ్రోన్ ఎవరిదో తీసుకోవాలి దయచేసి ఆ డ్రోన్ రైట్ సైడ్ అది ఎవరి ప్రమేయం లేకోకుండా పర్మిషన్ లేకోకుండా ఎవరో ఆపరేట్ చేస్తున్నారు అనేటువంటి అనుమానం ఉంది కాబట్టి ఇమీడియట్ గా దాన్ని దించేయాలి దాన్ని పోలీస్ డ్రోన్ వితౌట్ పర్మిషన్ సిద్ధ సభలో మా పర్మిషన్ లేకుండా అలా జరగడానికి వీల్లేదు డ్రోన్ ఇమీడియట్లీ ఒకే ఒక్క మాట చెప్పి మీ దగ్గర సెలవు తీసుకుంటాను మనలో మన మాట మీరందరూ సిద్ధమేనా మళ్ళీ ఇంకోసారి మనలో మన మాట మీరందరూ సిద్ధమేనా ఈ రాష్ట్రంలో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధమేనా జై హింద్ జై జగన్